అందరికి కూడా నమస్కారం అండి. ఈ రోజు మన Burma Food Junction లో ఒక పెద్ద ఫ్రాడ్ అయితే జరిగింది. అంటే ఆన్లైన్ మీరు కూడా షాప్స్ నడుస్తున్నట్లయితే, అంటే షాప్ నడిపిస్తున్నట్లయితే ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో టిల్ ఎండ్ వరకు చూడండి అసలు ఆ ఫ్రాడ్ ఎలా జరిగింది, ఆన్లైన్ ఫ్రాడ్. ఈ క్యూఆర్ కోడ్ మీరు కూడా వాడుతున్నట్లయితే ఈ ఫ్రాడ్ ఎలా జరిగిందో నేను ఇప్పుడు మీకు చెప్తాను క్లారిటీగా. అన్న మీకు ఏమైనా కావాలా, ఆర్డర్ ఏమైనా ఉందా? మీరు చూడండి మెన్యూ చూడండి అప్పుడప్పటికి. యా, సో ఇక్కడికి రారా, ఇక్కడికి వచ్చి కెమెరామ్యాన్ గారు ఇక్కడికి వచ్చేయండి. సో ఫ్రాడ్ ఏం జరిగిందంటే, ఇందాకలా చాలా మంది రామెన్ తినడానికి ఒక్కసారి క్రౌడ్ ఫుల్ అయిపోయింది మన షాప్ లో. ఆ టైంలోని ఒక పర్సన్ వచ్చాడు. ఒక పర్సన్ వచ్చి నాకు అన్న నాకు అర్జెంట్ గా బస్సుకి డబ్బులు లేవు, నాకు ఒక ఐదు వందల రూపాయలు క్యాష్ కావాలని చెప్పాడు. సరే తమ్ముడు, స్కానర్ అక్కడే ఉంది, సో స్కానర్ ఇక్కడ కూడా ఉంటది, ఇక్కడ కూడా ఉంది అండ్ ఇక్కడ కూడా ఉందండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే, వినయ్ ఒకసారి సౌండ్ తగ్గించవా, వినయ్ సౌండ్ తగ్గించవా. అయితే ఇప్పుడు ప్రాబ్లం ఏంటైందంటే, ఇక్కడ స్కాన్ చేసే నేను ఫైవ్ హండ్రెడ్ క్యాష్ ఇచ్చేస్తానని చెప్పా. సో తను స్కాన్ చేసినట్టు స్కాన్ చేశాడు. క్రౌడ్ మళ్ళీ నేను చూసుకుంటున్నాను అనమాట. ఆ టైంలో నేను I think momos తయారు చేస్తున్నాను. అండ్ మా కెమెరామ్యాన్ ఏంటైతే ఏంటిస్తున్న రోల్స్, అదే రోల్స్ కాదు రామన్ ఇస్తున్నాడు. అండ్ మా మాస్టర్ ఎవరైతే ఉన్నాడో నూడిల్స్ కొడుతున్నాడు. అండ్ మేము ముగ్గురు ఇక్కడ ఉంటే ఆ పర్సన్ ఇక్కడ జనాలు ఇక్కడ ఉన్నారు. ఆ పర్సన్ వచ్చేసి లైక్ నాకు ఐదు వందలు కొట్టాననియా, నేను నేను కొడతాననియా, ఫోన్ పే చేస్తాననియా, సో నాకు మీరు క్యాష్ ఇవ్వండి అన్నాడు. స్కాన్ చేసామన్నాను, చేశాడు. ఆ హడావిడిలోనే అనే చేసానని చెప్పేసి వన్ సీక్రెట్ అంటే స్క్రీన్ షాట్ చూపించాడు. అందులో ఈ స్కాన్ యొక్క Burma Food Junction అనే పేరు వచ్చింది. అంటే మన Burma Food Junction ఏదైతే ఉందో ఆ పేరు వచ్చింది, ఎవ్రీథింగ్ అన్ని బాగానే వచ్చింది. కానీ నేను ఎందుకో డబ్బులు ఇచ్చే ముందు లైక్ ఇక్కడ క్యాష్ కౌంటర్ మనది ఉంటది అనమాట. ఈ క్యాష్ కౌంటర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ సరే ఒకసారి చెక్ చేద్దాం తమ్ముడు ఏ పేరు వస్తుందని నేను అడిగా. ఆడు ఏదో సంథింగ్ పేరు ఏదో చెప్పాడు. సో నేను వెళ్ళి చూస్తే ఆ రీసెంట్ ట్రాన్సాక్షన్ లో ఎక్కడ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ట్రాన్సాక్షన్ జరగలే. అరే ఫైవ్ హండ్రెడ్ ట్రాన్సాక్షన్ జరగలేదు ఒకసారి చూపించి అన్న. సో ఫైవ్ హండ్రెడ్ చూపిస్తున్నాడు, స్క్రీన్ ఏదైతే ఉందో ఆ స్క్రీన్ చూపిస్తున్నాడు. కానీ ఇక్కడ మనకి సౌండ్ రాలేదు. ఈ సౌండ్ బాక్స్ అనమాట ఇది మనకి, మీకు చూపిస్తాను చూడండి.
Last transaction amount is one hundred ten rupees. Thank you.
So ఇట్లా one hundred ten rupees last payment అయింది. అలా సౌండ్ వస్తుంది అనమాట మనకి. బట్ తను చేసినప్పుడు మాత్రం సౌండ్ రాలే. నేను ఇక్కడ ఇంత హడావిడిలో ఉండి అని ఇచ్చే ఇచ్చే అని టైం అయిపోతుంది, బస్సు వచ్చేస్తుంది అనుకుని ఒక బస్సు కూడా వెళ్తుంది అనమాట ఇక్కడే. ఆ టెన్షన్ నిజంగా చేసాడేమో ఇంకా అప్డేట్ అవ్వలేదేమో అని చెప్పేసి క్యాష్ ఇచ్చేపోతుంటే నేను అడిగా, తమ్ముడు ఒకసారి మళ్ళీ ఒకసారి ట్రాన్సాక్షన్ చూపించు నేను ఇచ్చేస్తానని చెప్తే ఇంకా ఏమాత్రం ఎప్పుడైతే అలాగ అడిగానో మనోడు పరిగెట్టాడు. అప్పుడు అనిపించింది ఇది ఫ్రాడ్ అని చెప్పేసి. సో సి ఒకవేళ ఆడు నిజంగానే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మనకు కొట్టినట్లయితే వాడు అక్కడే ఉండి మనతోటి ఆగి ఆర్గ్యుమెంట్ చేస్తాడు. బట్ అతను ఆ కుర్రోడు ఎవరైతే ఉన్నాడో ఆగకుండా పరిగెట్టుకుని పారిపోయాడు అనమాట. అండ్ నేను కూడా రిఫ్రెష్ చేస్తూనే ఉన్నాను, రాలే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎక్కడా కూడా. అంటే మనకి ఎట్లా కనిపిస్తుంది అంటే ఈ ట్యాబ్లో నాకు కనిపిస్తుంది ఎవ్రీ ట్రాన్సాక్షన్ కూడా. కెమెరామ్యాన్ గారు ఒకసారి దగ్గరికి వస్తే మీకు చూపిద్దాం మన వ్యూవర్స్కి. ఎందుకంటే ఇలాంటి చాలా ఆన్లైన్ మోసాలు ఎక్కువ జరుగుతున్నాయి అనమాట. సో ఇది వచ్చేసి ఇలాగా మనకి పేమెంట్ ఇలా చూపిస్తుంది అనమాట, Burma food junction. So ఇట్లాగా సో ట్రాన్సాక్షన్ యూపీఐ కలెక్ట్ అయిన అమౌంట్స్ అన్ని కూడా మనకి ఇక్కడ టూ హండ్రెడ్ టూ సెవెంటీ ఇవన్నీ ఇలా కనిపిస్తుంది అనమాట. బట్ ఇక్కడ మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది రాలే. అండ్ ఇలాంటి మోసాలు చాలా ఉంటాయి అనమాట. క్రౌడ్ ఎక్కువ ఉన్న చోట్ల వెంటనే వెళ్ళిపోయి మనకి ఇలాగ అవసరం అర్జెంట్ అర్జెంట్ అని చెప్పేసి మనల్ని ప్రేరేపిస్తారనమాట. ఒకవేళ కనుక మీరు ఇలాగ షాప్ నడుపుతూ మీకు ఎక్కువ క్రౌడ్ వచ్చినప్పుడు మీకు క్యాష్ అంటే ఫోన్ పే చేస్తాము క్యాష్ ఇవ్వండి అని చెప్పేసి ఏమని అంటే ప్రాపర్గా మీరు జస్ట్ ఆ ట్రాన్సాక్షన్ చూడండి. అండ్ ఊరికి ఎవరికి డబ్బులు ఇచ్చేయకండి స్కాన్ చేస్తామని చెప్పేసి. అండ్ యాక్చువల్లీ ఆ ప్రాసెసే ఆపేసుకుంటే ఒకవేళ మీ షాప్ నడుపుతున్నట్లయితే ఇదే చెప్పాలనుకుంటున్నాను. అంటే చెప్పాలనిపించింది, నాకు జరిగింది ఇంకొకరికి జరగకూడదు. అంటే నేను సేఫ్ అయిపోయాను, మీరు కూడా సేఫ్ అవ్వాలని నేను ఈ వీడియో తీయడం జరుగుతుంది. And thank you so much. ఇక్కడ వరకు వీడియో చూసినట్లయితే ఈ వీడియోని కన్ఫర్మ్ గా నీ ఫ్రెండ్ బిజినెస్ చేస్తున్నా లేకపోతే ఇంకెవరైనా రోడ్డు మీద కూడా అడుగుతూ ఉంటారు ఇలాగే అన్న డబ్బులు ఫోన్ పే చేస్తాను నాకు ఇలా కొట్టేయండి అని చెప్పేసి. అది మాత్రం చాలా జాగ్రత్తగా ఉంచుకోండి, చూసుకోండి చూసుకోండి ట్రాన్సాక్షన్స్ ఆన్లైన్ ట్రాన్సాక్షన్లోని చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ ఎలాంటి ఫ్రాడ్స్ కి మీరు అంటే గురి కాకండి, ఓకేనా? And thank you so much for watching my video. ఇక్కడ వరకు చూసారంటే మీరు ఈ వీడియో చాలా అటాచ్ అయ్యి ఉన్నారు అనుకుంటున్నాను. అండ్ మీ మీకు కూడా ఎలాంటివైనా రియల్ ఇన్సిడెంట్ జరిగితే కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వ్లాగ్ లో మళ్ళీ మనం కలుసుకుందాం. అంటే నేను మీ middle class signing off. జై జై శ్రీరామ్, బాయ్.